S B B Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
ఆహారం అలవాటులో మార్పుతో పాటు నడక వ్యాయామంతో షుగర్, బీపీ లాంటి వ్యాధులను తగ్గించుకునేందుకు ఎంతగానో దోహదపడుతుందని రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ రెడ్డివారి శ్రీలక్ష్మి తెలియజేశారు. శనివారం గొల్లపల్లి గ్రామం నందు వన్ నాట్ ఫోర్ వాహనం ద్వారా రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి వారికి రోగ నిర్ధారణ తెలియజేయడంతో పాటు మందులను ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని, అలాగే వాతావరణంలో మార్పు రావడం జరిగిందని గ్రామంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాసి వడబోసిన నీళ్లను తాగాలని తెలిపారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. మురికి నీరు నిల్వ ఉంటే దోమలు ఉత్పత్తి అయ్యి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, బోధకాలు, చికెన్ గున్యా లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని వివరించారు. రాత్రిపూట దోమల నివారణ కోసం వేపాకు పొగ వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ జైబూన్, బిఎంఎల్హెచ్పి రోజా, ఏఎన్ఎం ఉమా, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు కూడా కష్టపడతానే ఉన్నారు.
ఎంత ఉంది మేడం బీపీ?
నాకే పోతున్నాయి, నాకు చేయడం.